మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది?
వంటింట్లో రెండు కుంపట్లు పెట్టేంత స్థలం లేదు కదండి, అందుచేత. నా గురించి మీరెందుకండి వెళ్ళిపోవడం? నేనే వెళ్ళిపోతాను. బావుందమ్మా, ఒక చేత నడువు విరగొట్టి రెండో చేత జండు వారి జండు బాబు రాసినట్లుంది నువ్వు చెప్పేది. నువ్వు వెళ్ళిపోయినా నేను మాత్రం ఇక్కడ ఉండను.
అంత పెంకితనం ఏంటి నీకు?
అవునులేండి, నా పెంకితనం మొండితనంతో తెగ బాధపడిపోతున్నారు. అందుకే చురుకుతనం చలాకీతనం ఉన్న కథానాయకం తెచ్చిపెట్టుకున్నారుగా.
తిన్నగా మాట్లాడటం రాదా నీకు?
నా రాతే తిన్నగా లేదు, ఏం చేస్తావు?
సీత, నీతో మాట్లాడటం నా వల్ల కాదు.
తాగడానికి వీల్లేదని నేనన్నాను, మాట్లాడడానికి వీల్లేదని మీరంటారా? అనండి.
అబ్బా, నరకం అంటే ఎలా ఉంటుందో చూపెడుతున్నావే.
అందుకేగా స్వర్గ సుఖాలు వెతుక్కున్నారు.
ఛీ! పోతలకి. ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే
వేస్తే వేస్తే ఏం చేస్తారండి? కొడతారా? కొడతారా? నా మీద మీకు కొట్టలేనంత ప్రేమ ఉంది. ప్రేమతో కొట్టాలనుకున్నా తాగకూడదని ఒట్టుంది.
ఆ!
విషయం చెప్పడం మర్చిపోయాను. కొందరు రిజిస్టర్ పెళ్లి చేసుకున్నట్టు, కొందరు సోషలిస్ట్ పెళ్లి చేసుకున్నట్టు, వీరు నన్ను కాంట్రాక్ట్ పెళ్లి చేసుకున్నారు. అది ఒక్క సంవత్సరం పెళ్ళాక. ఆ సంవత్సరంలో వారికి నా మీద ప్రేమ పుడితే జీవితాంతం ఉంచుకుంటానన్నారు, పుట్టకపోతే వదిలేస్తానన్నారు. పుట్టలేదు, వదిలేశారు. అసలు ఆడది సిగ్గు విడిచి గోడ దూక తలుచుకుంటే పట్టుకోవడం మీ మగాళ్ళ వల్ల ఏమవుతుందండి? పక్కింటి వాడిని అన్నయ్య అని పిలుస్తూ మీ కళ్ళ ముందే వాడి ఇంట్లోకి వెళ్ళి కూలికొస్తే మీరేం చేయగలరండి? నువ్వు తిండి పెట్టకపోయినా సుఖంగా ఉండేదాన్ని, గుట్ట ఇవ్వకపోయినా సంతోషంగా గదిలో పడి కాపురం చేసేదాన్ని. నువ్వు మగాడివి కాకపోయినా, నీలో మగతనం లేకపోయినా గుట్టగా ఉండేదాన్ని. కానీ కానీ నీకు అనుమానం.